మంగమ్మో గంగమ్మో కోర్టును కూడా మర్చిపోయి దాన్ని మింగేసేటట్టు ఆ చూడడం ఏంటి?
అది ఇది ప్రొఫెషనల్ ఇంట్రెస్ట్, పర్సనల్ ఇంట్రెస్ట్ కాదు.
సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారు. చచ్చా, అవతల తండ్రి ఉన్నాడు, యువతల భార్య ఉందన్న ఆలోచన కూడా లేకుండా.
అదేంటో కోర్టులో తల్లి తండ్రి భార్య బిడ్డ అన్నీ మర్చిపోతాం.
మర్చిపోతారు మర్చిపోతారు, దాన్ని చూస్తే మీ ఒళ్ళే మర్చిపోతారు. అసలు దాని చీరలో నగలు ముక్కు పొడగా వడ్డాను ఏది ఎలా ఉంటే మీకెందుకండి? ఏమంటారు మా? ఇదేంటి మావయ్య?
ఇదేం నాన్నగారు ఇక్కడ కూర్చున్నారు?
డైనింగ్ టేబుల్ని కోర్టు హాల్గా మార్చేస్తే నేను భరించలేను కదా.
Sorry daddy.
Sorry మావయ్య, రండి భోంచేద్దురుగానే.
It's all right.
చూడు మంగమ్మ, నీకు నెలకు జీతం ఎంత?
నెలకి యాభై అండి.
నువ్వు వాళ్ళ ఒక్కింట్లోనే పనిచేస్తున్నావా, వేరే ఇళ్ళలో కూడా పనిచేస్తున్నావా?
ఆ ఒక్కీలేనండి.
ఆ ఫోటో నువ్వు ఏ టైంలో ఇచ్చావు?
మధ్యాహ్నం పనికి వెళ్ళినప్పుడండి.
ఆ ఫోటో నువ్వు మీ అయ్యగారికి ఇచ్చినప్పుడైనా ఆ ఆకాశంలో చందమామను చూడండి, ఆ చందమామ కూడా మచ్చను చూడండి అని నువ్వు మీ అయ్యగారికి చెప్పింది?
అవునండి.
అంటే మధ్యాహ్నం పూట మీ అయ్యగారింటి దగ్గర ప్రత్యేకంగా చందమామ కనిపిస్తాడా?
అందుకే బాబు.
ఏది కాదు, నువ్వు చంద్రుడిని చూపించి ఆ మాట చెప్పానన్నావు. మధ్యాహ్నం పూట కనిపిస్తాడా నీకు ఆ చంద్రుడు?
అది అది ఎందుకంటే బాబు కోప్పడి అట్ట గాబరా ఎట్టేస్తున్నారు?
ఏమిటా అది? ఎందుకా అబద్ధం చెబుతున్నావు గనక. అసలు నిజమేమిటో నేను చెప్తాను. నువ్వు ఆమె భర్తను కలిసి మాట్లాడింది మధ్యాహ్నం పూట కాదు, రాత్రిపూట. అందుకే రాత్రి కనిపించే చందమామను ఉదాహరణగా చెప్పావు. రాత్రిపూట పరాయమ గారితో కలిసి ఉండటానికి గల కారణం మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉండబట్టే. ఆ సంబంధం ఉండబట్టే ప్రతిరోజు మీ ఇద్దరు కలుస్తుండేవారు, అవునా?
అయ్య బాబోయ్, ప్రతి రాత్రి కాదండి, ఎప్పుడైనా ఒకసారి అండి.
అదే అలాంటి సంబంధం ఉండబట్టే ఆఫ్టర్ ఆల్ నెలకు యాభై రూపాయలు సంపాదించుకునే నువ్వు ఇంత ఖరీదైన చీర, ఇంత విలువైన నగలు ధరించగలిగావు. మీ సంబంధం మూలంగానే ఆ భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వచ్చాయి.
గొడవలకు కారణం మాత్రం అది కాదండి బాబు. ఎందుకంటే మా ఇద్దరు విషయం ఆ దేవుడు కూడా తెలియదు. నా మొగుడు మీద ఒట్టు, ఇవాళ మీ వల్లే బయట పడిపోనాది.
That's all your honour. నువ్వు వెళ్ళొచ్చు.
బాబు ఒకటి మాత్రం నిజం చెప్పండి, నేను తమరి కళ్ళకి సినిమా యాక్టర్లా కనిపిస్తున్నానా?
ఏమిటిది?
Order order, sorry, order order.
రాత్రి కనపడ్డ బావిలో పగలు దూకారట.
భోజనం అయ్యాక దూకొచ్చలేమ్మా.
అయ్యో, అది సామెతండి.
ఓ, ఎవరి సంగతి?
మీ అబ్బాయి గారి గురించి.
ఏమిటి, వాడు బావిలో దూకాడా?
కట్టుకున్న భర్తనే దారుణంగా హత్య చేసిన ఒక మహాతల్లి తరఫున వాదించడానికి దిగారుగా.
I object your honour. హత్య చేసిన దేవేనని ఇంకా కోర్టులో నిర్ధారణ కాలేదు.
Objection sustained.
రేపు ఆ దేవి లవర్ ఫోటో పోలీసు వాళ్ళు వెతికి తీసుకొస్తే
తీసుకొస్తే కేసు ముగిసిపోతుందా?
ఇంకేం కావాలి?
లవ్ చేసేది ఒకడిని, పెళ్లి చేసుకునేది ఇంకొకడిని. I'm sure your honour, ఇది వాడు కలిసి హత్య చేస్తున్నారు.
ఆహా, వండర్ఫుల్ అండి. తమరు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయ్యే కంటే డిటెక్టివ్ నావెల్స్ రాసే రచయిత అయితే చాలా బాగుండేది.
ఏ
కథలను అయితే ఊహించి రాయొచ్చు, కానీ జీవితాలను మాత్రం చూసే చెప్పాలి. ఆమెకు ఒక ప్రేమికుడున్నాడు అన్నంత మాత్రానికి అతన్ని కూడా తీసుకొచ్చి హత్య కేసులు ఇరికించాలని చూస్తున్నావు.
శభాష్ my son, నీ ఆర్గ్యుమెంట్ బాగుందిరా అబ్బాయి. ఏం చేతంటే, నా చిన్నప్పుడు మా పక్కింట్లో గజ్జల గుర్రం లాంటి పిల్ల ఉండేది. నేను రెచ్చిపోయి పూనకం వచ్చిన వాళ్ళ దాన్ని ప్రేమించడం మొదలెట్టాను.
మీరు
చాలండి మీ మతి మరుపు మాటలు. మీరును మీరు ప్రేమించడం ఏమిటి?
దబాయించకు. ప్రేమించకపోతే వాడు మగాడు కాదు, ప్రేమించబడకపోతే అది ఆడది కాదు.
కరెక్ట్ నాన్నగారు.
ప్రేమ విషయం నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు అర్థం రాక అన్నపూర్ణ.
నువ్వు ఊరుకోమ్మా.
ఇంతకీ నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
అదే నాన్నగారు, మీ పక్కింటమ్మాయి ప్రేమలో.
అది
అవును, ఈ ప్రేమించడం అనేది వంశపారంపర్యంగా వచ్చే జబ్బంటారా?
అలా అడుగుతున్నారు? కొంప తీసి మీరు కూడా ఏ గజ్జల గుర్రానో చార్ల గాడిదనో ప్రేమించారా ఏమిటి?
అవును, ప్రేమించాను. ఇప్పుడు ఏం చేస్తావు?
ఏమిటండి, ఏమిటి మీరు అంటున్నది? నా గురించి తెలిసే అలా అంటున్నారా? ప్లీజ్ కాదనండి, ఆ మాట అబద్ధానండి. లేకపోతే నేను బ్రతకలేనండి, బ్రతకలేను.
హే శ్రీదేవి, హే శ్రీదేవి, ఏంటి ఎందుకు ఏడుపు? అరే ఏదో సరదాగా అంటేనా?
సరదాగా నన్ను కొట్టండి, తిట్టండి, చంపండి, అంతేకాని ఆ మాట మాత్రం అనకండి. మీ మీద మరో ఆడదాన్ని నీడపడ్డా, మీరు మరో ఆడదాని మీద మనసు పడ్డా నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది.
ఊరుకా ఊరుకా, మరి చిన్నపిల్లగా. అరే ఏదో సరదాగంటే చూడు, నీకు తెలీదు, ప్రేమించి నా మనసులో ఉంచుకునేది పెళ్ళంగా నెత్తిన పెట్టి ఊరేగేది నిన్నే కదా. నువ్వు నా వైఫ్, నా లైఫ్, నా పీకల మీద నైఫ్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అరే అరే నవ్విందా? కమాన్ కమాన్ కమాన్.
ఈ ముద్దాయిని ఆమె భర్తే తప్పటడుగు వేయమని, తప్పుదారుల నడవమని బలవంతం చేసినట్లుగా తెలివైన డిఫెన్స్ లాయర్ గారు ఒక చక్కని కథ నల్లారు. ఆ కథకు తగ్గట్టుగా సాక్ష్యాల్ని తిప్పారు. Your honour, కన్న కూతుర్ని నువ్వే చేసుకోవాలని తుపాకీ చూపించి పెళ్లి జరిపించిన ఈ ముద్దాయి తండ్రి తన కూతుర్ని అల్లుడు తప్పుదారిలో నడిపిస్తున్నాడంటే ఊరుకుంటాడా? తిరిగి తుపాకీకైనా చూపించేవాడు, లేదా విడాకుల కోసం కోర్టుకైనా ఈడ్చేవాడు. Your honour, తప్పనిసరై తాళి కట్టించుకున్న మనసులో ఉన్న పాత ప్రియుడు రూపాన్ని చెరపలేక తప్పుదారి పట్టింది ఈ ముద్దాయి. తన సుఖాలకి తన ఆనందాలకి భర్త అడ్డవుతున్నాడని అతన్ని తప్పించడం కోసమే హత్య చేయడానికి సిద్ధపడింది ఈ ముద్దాయి. జాలి, ప్రేమ, మమత, కరుణ అన్నిటికీ మరో రూపమైన ఆడదానిగా పుట్టి కూడా భర్తనే భక్తి లేకుండా, తోటి మనిషినే జాలి లేకుండా దారుణంగా, దుర్మార్గంగా, రాక్షసంగా హత్య చేసిన ఈ ముద్దాయి స్త్రీ జాతికే కళంకం, మానవ జాతికే మచ్చ. కనుక ఈ ఆడదాన్ని కఠినంగా శిక్షించాలని కోర్టు వారిని నేను కోరుతున్నాను.
Your honour, అమోఘంగానూ అతి చాకచక్యంగానూ వాదించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని అభినందిస్తూ వారు ఎలాంటి సాక్ష్యాలను ఆధారంగా తీసుకున్నారో ఒక్కసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. నడవడిక సరిగ్గా లేని ఒక పని మనిషి, హత్యను కళ్ళారా చూడకుండా కేవలం అక్కడ దొరికిన వస్తువులను మాత్రమే చూసిన ఒక పోలీస్ ఆఫీసర్ వీళ్ల సాక్ష్యాలను ఆధారంగా తీసుకుని ముద్దాయిని శిక్షించడం ఎంతవరకు న్యాయం అంటారు your honour? Your honour, ముద్దాయి ఒప్పుకుంటుంది కదా అని గౌరవనీయులైన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అంటున్నారు. కానీ ఏ మనిషి అయినా తనకు తానుగా తప్పు చేశానని ఒప్పుకుంటుంది అంటే దాని వెనక ఏదో బలవత్తరమైన కారణం ఉండి తీరాలి. ఆ కారణం ఏంటో పోలీస్ శాఖ పరిశోధించిందా? లేదు. కనీసం పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారైనా ఆలోచించారా? లేదు. Your honour, నిజానికి ఎవరో మూడో మనిషిని రక్షించడానికే ముద్దాయి నేరాన్ని తన నెత్తి మీద వేసుకుని ఉండి తీరాలి.
అలా సాక్ష్యం లేని ఊహలకు, ఆధారం లేని ఆలోచనలకు ఈ న్యాయస్థానంలో చోట్లేదు my dear defence lawyer.
Yes yes you are right my dear public prosecutor, but one thing, ఊహించకూడదు, ఆలోచించకూడదు అని చెప్పి నిర్దోషిని దోషిగా నిలబెట్టే శిక్ష వేయడానికి కూడా ఈ న్యాయస్థానంలో చోట్లేదు. Please mind it. చట్టం ఉండేది చెప్పిందల్లా వినడానికే కాదు, నిజాన్ని తవ్వి తీయడానికి. న్యాయం ఉండేది దోషిని శిక్షించడానికే కాదు, నిర్దోషిని రక్షించడానికి. కట్న కానుకలు ఇవ్వలేదని అత్తమామ నరకయాతన పెడుతుంటే మూడు ముళ్ళ మధ్య నాలుగు గోడల మధ్య నలిగిపోతున్న ఏ ఆడదైనా బజారుకొచ్చి తన బాధ ఇది అని చెప్పుకోగలిగిందా? లేదు. ఆడది ఆదిశక్తి, ఆడది జన్మనిచ్చే దేవత అని కవిత్వాలు వ్రాసి ఉపన్యాసాలు ఇచ్చే పెద్దలు ఎంతో మంది తమ నిజ జీవితంలో ఆమెను ఆట వస్తువుగా, ఆమెను బానిసగా చూస్తూ ఉంటే తన కన్నీటి గాథ ఈ ప్రపంచానికి ఏ ఒక్కనాడైనా చెప్పుకోగలిగిందా ఈనాటి స్త్రీ? లేదు. అంత మాత్రం చేత ఇవన్నీ జరగట్లేదని అబద్ధాలని అంటారు your honour? లేదు your honour, భరించడం, సహించడం, తలదించుకోవడం అలవాటైపోయిన ఈ దేశంలో ఆడది బాధలను భరిస్తుంది, కష్టాలను సహిస్తుంది, చివరికి ఇతరుల తప్పులకు కూడా తనే తలదించుకుంటుంది. అంత మాత్రం చేత అంత మాత్రం చేత ఆమె నేరస్తురాలని మనం తేలిగ్గా నిర్ణయం చేసేస్తే మన చదువు, సంస్కారం, విజ్ఞానం, చివరికి చివరికి న్యాయస్థానం అంతా అన్ని వృథా. That's all your honour, that's all.
Your honour, ఆ ఫోటో ఏమిటో నేను తెలుసుకోవచ్చా?
ముద్దాయి మరొకడితో ఉన్న
వెరీ గుడ్ your honour, నా వాదన నిలబడ్డానికి అది చాలా అవసరం. అంచేత దాని కోర్టు ఎగ్జిబిట్గా తీసుకోవాల్సిందే. ఇలా ఇవ్వండి, ఇలా ఇవ్వండి.